Shyam Vehicles ఇటు మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు Mahindra Xylo Car అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను మహీంద్రా జైలో వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు model, two thousand sixteen model. ఈ వెహికల్ పైన ట్యాక్స్ ఫుల్ కంప్లీట్గా ఉందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క టైర్లకు చూసుకున్నట్లయితే ఫ్రంట్ వచ్చేసి రెండు సీల్ టైర్స్ ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. రీసెంట్గా ఈ సీల్ టైర్స్ అయితే వేపించడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతానికి అడ్రస్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది తెలంగాణలోని నాగర్కర్నూలు జిల్లాలో ఉంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్ యొక్క ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. వెహికల్ యొక్క ఇంజన్ మాత్రం చాలా బాగుందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి చలాన్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేవు. ఈ వెహికల్ పైన మాత్రం ఇన్సూరెన్స్ అయితే లేదని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఫిట్నెస్ మాత్రం ఉందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ లక్షల యాభై వేలు మాత్రమే. కొంచెం బార్గెనింగ్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. మహీంద్రా జైలో రెండు వేల పదహారు మోడల్, ప్రైస్ వచ్చేసి రెండు లక్షల యాభై వేలు, నాగర్కర్నూలు జిల్లాలో ఉంది. సింగిల్ ఓనర్ మాత్రమే. సెల్ టైర్స్ ఉన్నాయి. ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవు వెహికల్ పైన. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.